Hello all. Tollywood star Samantha Ruth Prabhu తన సెలవుల విషయాలను అభిమానులతో పంచుకోవడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో గడిపిన రోజు నుంచి హైలైట్స్ను తను పొందుపరచడం జరిగింది. ఆరోగ్యంపై ఆమె దృష్టికి ప్రసిద్ధి చెందింది. ఆమె తరచుగా వ్యాయామ దినచర్యలు మరియు ఆమెకు ఆహారానికి సంబంధించిన విషయాలు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఆమె తాజా పోస్ట్లో పోషకరమైన భోజనం మరియు తీవ్రమైన వ్యాయామ సరళిని గురించి పోస్ట్ చేయడం జరిగింది. జూన్ 25న సమంత తన ఇన్స్టాగ్రామ్ కథనాలు తీసుకుని తన రోజు నుంచి వరుస చిత్రాలు అప్లోడ్ చేసింది. ఆమె తగినంత మొత్తంలో ప్రోటీన్, ఫైబర్, ఉడకబెట్టిన పులుసు మరియు ప్రోబయాటిక్స్తో కూడిన సమతుల్య లంచ్ మెనూ చిత్రాన్ని షేర్ చేసింది. తదుపరి చిత్రం మిర్రర్ సెల్ఫీ. అందులో ఆమె ట్రైనింగ్ సెషన్ 1 వెయిట్ ట్రైనింగ్ అని రాసింది. చివరి click martial arts trainer Rakesh యాదవ్తో selfie మరియు ఆమె చిత్రానికి సెషన్ 2 మార్షల్ ఆర్ట్స్ అని క్యాప్షన్ ఇచ్చింది. చివరిగా ఆమె అలసిపోయినట్టు మరియు కుర్చీలో ఒంటరిగా కూర్చుని సెషన్ 3 డెడ్ అని వ్రాసే చిత్రాన్ని కూడా పంచుకుంది. స్వయం ప్రతిరక్షక వ్యాధి మయోసైటిస్తో బాధపడుతున్నప్పటి నుంచి శరీరం మరియు మనసు రెండింటినీ స్థిరంగా మరియు ఆరోగ్యంగా ఉంచుకోవడం యొక్క ప్రాముఖ్యతను సమంత షేర్ చేసుకోవడం జరిగింది. వర్క్ ఫ్రంట్లో ఆమె తదుపరి తెలుగు చిత్రం బంగారంలో కనిపించనుంది. ఇది నిర్మాతగా కూడా ఆమె అరంగేట్రం చేయబోతోంది. ఈ మూవీ ద్వారా ఆమె వరుణ్ ధావన్తో కలిసి సిటాడెల్ హనీ బన్నీలో కూడా ఆడనుంది. రాజ్ మరియు డీకే దర్శకత్వం వహించిన ఈ సిరీస్ ఈ సంవత్సరం ఓటీటీలో ప్రీమియర్ అవుతుంది.